హాయ్ అండి, welcome to K S R VANTALU. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఎగ్ పులుసు అండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, ఎవరైనా ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఎగ్ పులుసు తయారు చేయడానికి ఎగ్గులు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. ఒక వంద గ్రాముల చింతపండు నానబెట్టుకున్నాను. ఒక మూడు ఆనియన్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను. కరివేపాకు రెండు రెమ్మలండి, పచ్చిమిర్చి నాలుగు అండి. ఎగ్ పులుసు తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకున్నానండి. ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఒక పావున్నర స్పూను ఆయిల్ తీసుకొని అందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు గింజలు వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. ఆనియన్ కొంచెం మగ్గాలి. అలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి.
మూత తీసాక మగ్గిపోయాయండి ఆనియన్. ఇలా ఒకసారి కలుపుకొని అంతా దానికి ఒక రెండు సార్లు కలుపుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ను ఒక స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలండి. ఎల్లిపాయ కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం వెల్లుల్లి వేస్తే టేస్ట్గా ఉంటుందండి, పులుసు కదండి. పసుపు ఒక స్పూన్ వేసుకున్నాను. అంతా ఒకసారి కలుపుకోవాలండి. దీనికి కారం వేసుకుంటున్నానండి, రెండు స్పూన్ల కారం అండి. కారం కారం నార్మల్గానే ఉంటుంది. ఒక ముప్పావు స్పూన్ వరకు నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పోపులో వేస్తే చాలా బాగుంటుందండి పులుసుకి. అంతా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. తాలింపు అంతా మగ్గిపోయిందండి. ఆనియన్ చక్కగా కారము అన్నీ వేసుకున్నాం కదా, అంతా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలండి. నేను కొత్తిమీర ముందే వేస్తున్నాను, కొంచెం మగ్గిపోతేనే టేస్ట్ ఉంటుందండి. అంతా ఒకసారి వేసుకున్న తర్వాత దీనికి నేను పొడులు యాడ్ చేస్తున్నానండి. ధనియా పౌడరు హాఫ్ స్పూన్ అండి. తర్వాత జీరా పౌడరు హాఫ్ స్పూన్ అండి వేసుకుంటున్నాను. ఈ పొడులతోటే పులుసు టేస్ట్ వస్తుందండి. తర్వాత కొంచెం గరం మసాలా అండి, పావు స్పూన్ వరకు. తర్వాత పావు స్పూన్ వరకు మెంతి పొడి అండి. మెంతి పొడి చాలా టేస్ట్ వస్తుందండి. మెంతి పొడి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకొని దీనికి అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. దీనికి చింతపండు పులుసు యాడ్ చేసేయాలి. ఇప్పుడు పిసికి పెట్టుకున్న చింతపండు పులుసును యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మొత్తం వంపేసుకొని ఇలా కలుపుకోవాలండి. మూత పెట్టేసుకోవాలండి.
పులుసు అంతా ఇలా మగ్గిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడుకుతూ ఉండాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చిక్కబడిపోయింది. దానికి ఎగ్గులు ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్గులను ఇలా కాట్లు పెట్టుకోవాలండి. ఈ పులుసు అంతా అన్ని కాట్లు పెట్టి పెట్టుకున్నానండి. చూడండి, నేను ఇవన్నీ ఒక్కొక్కటిగా కాట్లు పెట్టుకున్న ఎగ్గులను అందులో వేసుకోవాలండి పులుసులో. ఆ పులుపు అంతా ఆ ఎగ్గులకు పట్టి ఆ ఎగ్గు వైట్ అంతా గట్టి పడుతుందండి. అలా స్లోగా ఒకసారి కలిపి మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అలా మగ్గించుకోవాలండి. ఇలా ఉడికాయండి, చిక్కగా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ పైకి తేలిపోయిందండి. నేను అందులోకి పులుసుకు ఒక చిన్న బెల్లం ముక్క యాడ్ చేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల కొబ్బరి యాడ్ చేస్తున్నాను. తర్వాత పల్లీలు, నువ్వులండి వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదొక రెండు టీ స్పూన్ల పౌడర్ యాడ్ చేసిన ఈ పులుసుకు ఇది చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంతా ఒకసారి కలుపుకొని మళ్ళా మూత పెట్టేసుకోవాలండి. అంతా మగ్గిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు చేసుకోవాలండి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎగ్గులు చాలా మగ్గిపోయాయి. ఆ పులుపు ఆ పొడులన్నీ ఎగ్గులకు పట్టేసేయండి. కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని నేను మూత పెట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి.
అంతే అండి, ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను చూడండి, చాలా చక్కగా వచ్చిందండి. ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, comment చేయండి.